ఇక్కడ మనకి ఆంధ్ర ప్యారిస్లో ఈరోజు చాలా బిగ్ బిగ్ పెద్ద చేప కనిపించింది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, రాగండి బొచ్చా చేపల్లాగా లేదు ఇది. ఇది ఏం చేప ఒకసారి కనుక్కుందాం మనం. ఒకసారి మనం కనుక్కుందాం ఇది ఏం చేప అంటే ఏంటనేది. అలా ఇది ఏం చేపనా? ఇది పండుగప్ప చేప.
పండుకప్ప.
ఓకే, ఎక్కడ తెస్తారు మీరు ఇది?
రేట్ నుంచి అండి.
ఏట్లో నుంచి తీసుకొస్తారు. అంటే ఏరంటే ఎక్కడ మీకు దగ్గరలో?
రేటు విజయవాడ అండి.
విజయవాడ దగ్గర ఏట్లో. ఓకే, ఇప్పుడు ఎక్కువగా పడుతుంటాయా, ఎప్పుడన్నా పడుతుంటాయా?
ఎప్పుడో ఒకసారి ఎక్కువగా పడదు.
ఎప్పుడన్నా ఒకసారి పట్టింది, కానీ లక్కీ ఈరోజు మాత్రం పండుగప్ప చేప.
ఓ రేటు చెప్పు, నచ్చితే లేకపోతే వెళ్ళిపోదు. కానీ ఇదిగో
ఇది రేటు కూడా తేడా ఉంటుందా?
రేటు 1000 రూపాయలండి కేజీ.
కేజీ 1000 రూపాయలు అని చెప్తున్నారు. ఇది తింటే దీనివల్ల ఏంటి మన ప్రయోజనం?
3 కేజీలు
దానికి ముళ్ళు గిల్లు ఏమి ఉండదు.
ముళ్ళు ఏముండదు,
సూపర్ ఉంటుంది పండు కప్ప అది.
సూపర్ కూడా, రుచి ఎక్కువ.
రుచి ఎక్కువ, ముళ్ళు ఏముండవు, డైరెక్ట్గా ఇక పాటు తినేసేయచ్చు.
ముళ్ళు ఏమి ఉండదు. తినేయచ్చు.
కానీ ఇది చక్కగా ఇది మనం ఏం ఆలోచించుకుని కొనుక్కోవచ్చు. అరుదుగా దొరుకుతాయి అంట ఇవి, మార్కెట్లో ఎక్కువగా రావంట ఇవి.
అందరికీ దొరకవండి.
ఇది బై లక్కీ పండుగ చేప, చాలా పెద్దది.
నన్నే చూడలేదు.
అలా ఈ చేప ఎంత ఉంటుంది సుమారు?
3 కేజీలన్నర.
3 కేజీలున్నర అండి.
3 కేజీలన్నర. ఈ ఒకటే 3 కేజీలన్నర ఉంటుందని చెప్తున్నారు. ఇది పండుగ చేప.
కాటా పెట్టుకునే వచ్చండి డబ్బులు.
నన్నగారు యూట్యూబర్ అయితే నన్ను.
ఓకే, Thanks అన్న.